ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. Tirumala Tirupati దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో ప్రస్తుత Tirumala దర్శనం వివరాలను, ఇంకా Tirumala కొండపై వాతావరణం ఎలా ఉంది, వర్షాలు పడుతున్నాయా అనే దానికి సంబంధించి, అలాగే Tirupatiలో ఇచ్చే ఆఫ్లైన్ టోకెన్స్కి సంబంధించి, ఇంకా Tirupati Tirumala ఆఫ్లైన్ అకామిడేషన్ గురించి, అలాగే శ్రీవారి దర్శనార్థం వచ్చే ప్రతి ఒక్క భక్తులు తప్పనిసరిగా ఇది ఒకటి తీసుకురావాలండి, అది ఏంటి అనే వీటన్నింటికి సంబంధించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తాను. సో ఈ video ఎక్కడా మిస్ కాకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరు పర్టికులర్గా మన వీడియోస్ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా నిన్నటి రోజున అనగా ఆగస్టు ఎనిమిదవ తేదీ శుక్రవారం రోజున డెబ్బై వేల నాలుగు వందల ఎనభై మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల ఇరవై మూడు మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే మూడు కోట్ల పదిహేడు లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు Tirumala కొండపై భక్తుల రద్దీ అయితే కొనసాగుతూ ఉంది. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూలోని ఇరవై ఆరు కంపార్ట్మెంట్లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా పన్నెండు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా Tirumalaకొచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్లో జాయిన్ అయ్యారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా పదహైదు నుంచి పద్దెనిమిది గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయి ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. ఇకపోతే ఈరోజు Tirupati ఆఫ్లైన్ ఎస్ఎస్డి టోకన్స్ కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకన్స్ ను కావచ్చు కలిగి ఉండి ఈ రోజు స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా మూడు నుంచి నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈ రోజు three hundred rupees special entry darshanam టికెట్ను కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్ను కావచ్చు కలిగి ఉండి స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా మూడు నుంచి నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే Tirumala కొండపై వాతావరణం Tirupatiలో కావచ్చు, Tirumala కొండపై కావచ్చు, ప్రతిరోజు కూడా అప్పుడప్పుడు వర్షం పడుతూ ఉంది. ఈ రోజు నేను ఈ video చేస్తున్న సమయంలో కూడా Tirumala కొండపై వర్షం అయితే పడుతూ ఉందండి. కాబట్టి ప్రస్తుతం ఎవరైతే Tirumala స్వామివారి దర్శనార్థం వస్తున్నారో, మరి ముఖ్యంగా చిన్నపిల్లల తల్లిదండ్రులు కావచ్చు, వయో వృద్ధులు కావచ్చు, చలికి వర్షానికి తగిన జాగ్రత్తలతో అంటే గొడుగు, sweater, monkey caps, rain coats ఇలా చలికి వర్షానికి తగిన జాగ్రత్తలతో Tirumalaకొచ్చి స్వామివారి దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
ఇకపోతే ఆఫ్లైన్ టోకెన్స్, కొండ కింద Tirupati లో త్రీ ప్లేసెస్లో భక్తులకి ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ అంటే స్లాటెడ్ సర్వదర్శనం టోకెన్స్, వీటినే టైం స్లాటెడ్ ఫ్రీ దర్శనం టోకెన్స్ అని కూడా అంటారు. ఈ టోకెన్స్ని త్రీ ప్లేసెస్లో ఇస్తున్నారు. ఒకటి శ్రీనివాసం కాంప్లెక్స్ అంటే ఆర్టీసీ బస్టాండ్కి దగ్గరలో ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్, రెండు Tirupati రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసం, మూడు అలిపిరి బస్టాండ్కి దగ్గరలో ఉన్న భూదేవి కాంప్లెక్స్. Tirupati లోని ఈ త్రీ ప్లేసెస్లో కూడా భక్తులకి ప్రతిరోజు ఆఫ్లైన్ టోకెన్స్ అనేవి ఇస్తున్నారండి. నిన్న మొన్న సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుంచి భక్తులకి టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేశారు. ఈ రోజైతే సాయంత్రం నాలుగు గంటల నుంచి భక్తులకి ఆఫ్లైన్ టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేయడం జరిగింది. రేపటికి సంబంధించి మొత్తం పంతొమ్మిది వేల ఎస్ఎస్టీ టోకెన్స్ అంటే రేపు తెల్లవారుజామున మూడు గంటలు, ఉదయం ఎనిమిది గంటలు, ఇంకా మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి రాత్రి పది గంటల మధ్య మొత్తం రేపటికి సంబంధించి పంతొమ్మిది వేల ఎస్ఎస్టీ టోకెన్స్. అలాగే రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు మొత్తం మీద మూడు వేల దివ్య దర్శనం టోకెన్స్ అలిపిరిలోని భూదేవి కాంప్లెక్స్లో ఈ రోజు సాయంత్రం నాలుగు గంటల నుంచి భక్తులకి ఇవ్వడం స్టార్ట్ చేశారండి. సాయంత్రం నాలుగు గంటల సమయంలో ఈ టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేసినప్పటికీ సంబంధించిన స్టేటస్ ఇది. శ్రీవారి మెట్టు మార్గంకి సంబంధించిన దివ్య దర్శనం టోకెన్స్ కావచ్చు, ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు. ప్రస్తుతం నేను ఈ video చేస్తున్న సమయంలో రేపటికి సంబంధించి ఇంకా కూడా ఇన్ని టోకెన్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. Tirupati లో ఆఫ్లైన్లో ఇచ్చే ఎస్ఎస్టీ టోకెన్స్ అండ్ దివ్య దర్శనం టోకెన్స్ ఆ రోజుకు సంబంధించి మొత్తం ఎన్ని టోకెన్స్ ఇస్తున్నారు, ఏ టైంకి టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తున్నారు అండ్ ఏ టైం స్లాట్ టోకెన్స్ రన్నింగ్లో ఉన్నాయి, ఏ రోజు ఎన్ని గంటలకి టోకెన్స్ అయిపోతున్నాయి అనే దానికి సంబంధించి ఎప్పటికప్పుడు ఆ స్టేటస్ అనేది మన channel Telegram group and WhatsApp channel and YouTube channel community ట్యాబ్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. సో ttdకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్ని కావచ్చు, ఇంకా ఆఫ్లైన్ టోకెన్స్కి సంబంధించిన స్టేటస్ని కావచ్చు, మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ video కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. ఇకపోతే Tirupati Tirumala లో ఆఫ్లైన్ అకామిడేషన్, కొండ కింద Tirupati లో ఆఫ్లైన్లో అకామిడేషన్ కేవలం రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసంలో మాత్రమే ఇస్తారండి. మీరు Tirupati కి చేరుకున్న వెంటనే మీ ఆధార్ కార్డ్ అండ్ మీ మొబైల్ నెంబర్ తీసుకొచ్చి విష్ణు నివాసంలో ఆఫ్లైన్లో రూమ్ అనేది పొందవచ్చు. ఒకవేళ మీరు విష్ణు నివాసం వద్దకి చేరుకున్న సమయానికి ఆఫ్లైన్లో Rooms అందుబాటులో లేవు అనుకోండి, అలాంటి భక్తులు Tirupati లో లాకర్ సౌకర్యాన్ని కూడా ఉపయోగించుకోవచ్చు. Tirupati లో రెండు ప్రదేశాల్లో భక్తులకి లాకర్స్ అనేవి ఇస్తారు. ఒకటి రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసం, రెండు ఆర్టీసీ బస్టాండ్కి ఆపోజిట్లో ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్. ఈ రెండు ప్రదేశాల్లో కూడా భక్తులకి ఫ్రీ ఆఫ్ కాస్ట్తో Tirupati లో లాకర్స్ ఇస్తారు. ఇక్కడ లాకర్స్తో పాటుగా మీరు రెస్ట్ తీసుకోవడానికి పెద్ద పెద్ద హాల్స్, ఫ్రెష్ అవడానికి వాష్రూమ్స్, ఇంకా శ్రీవారి అన్నప్రసాదం కూడా అందుబాటులో ఉంటుంది. కావున Tirupati లో ఆఫ్లైన్లో ttd Rooms దొరకని భక్తులందరూ కూడా ఈ లాకర్ సౌకర్యాన్ని ఉపయోగించుకోగలరు. ఇకపోతే Tirumala కొండపై ఆఫ్లైన్ అకామిడేషన్, Tirumala కొండపై ఆఫ్లైన్లో అకామిడేషన్ అనేది కేవలం సిఆర్ఓ ఆఫీస్ వద్ద మాత్రమే ఇస్తున్నారండి. ఎవరైతే తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి ఉదయం ఏడు గంటల లోపు Tirumala కి చేరుకొని సిఆర్ ఆఫీస్ వద్ద మీ ఆధార్ కార్డు, మీ మొబైల్ నెంబర్ తీసుకొచ్చి ఆఫ్లైన్లో రూమ్కి రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. ఆ భక్తులకి కొంచెం తొందరగా Rooms అనేవి అలాట్ అవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీరు ఉదయం ఏడు గంటల తర్వాత ఆఫ్లైన్లో రూమ్కి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు అనుకోండి, మీకు Rooms అలాట్ అవ్వడానికి కొంచెం ఎక్కువ సమయం పట్టే అవకాశం ఉంటుందండి. ఒకవేళ మీరు Tirumala కి చేరుకున్న సమయానికి ఆఫ్లైన్లో రూమ్కి రిజిస్ట్రేషన్ చేసుకునే కౌంటర్స్ సిఆర్ ఆఫీస్ వద్ద క్లోజ్ చేస్తున్నాయనుకోండి, అలాంటి భక్తులు కావచ్చు. ఇంకా సింగిల్ పర్సన్స్కి Rooms ఇవ్వరు కదండి. ఈ భక్తులందరూ కూడా Tirumala కొండపై లాకర్ సౌకర్యాన్ని ఉపయోగించుకోవచ్చు. Tirumala లో లాకర్స్ మొత్తం నాలుగు ప్రదేశాల్లో ఇస్తారండి. ఒకటి మాధవ నిలయం అంటే పిఏసి టూ, రెండు పద్మనాభ నిలయం అంటే పిఏసి ఫైవ్, మూడు యాత్రి సదన్ అంటే పిఏసి వన్, నాలుగు యాత్రి సదన్ త్రీ అంటే పిఏసి త్రీ. Tirumala లో ఈ నాలుగు ప్రదేశాలలో భక్తులకి ఫ్రీ ఆఫ్ కాస్ట్తో లాకర్స్ అనేవి ఇస్తారు. ఇక్కడ లాకర్స్తో పాటుగా మీరు రెస్ట్ తీసుకోవడానికి పెద్ద పెద్ద హాల్స్, ఫ్రెష్ అవడానికి వాష్రూమ్స్, తలనీలాలు సమర్పించుకోవడానికి కళ్యాణ కట్టలు, అన్ని సౌకర్యాలు ఉన్నాయి. కావున Tirumala లో Rooms దొరకనటువంటి భక్తులందరూ కూడా ఈ ఉచిత లాకర్ సౌకర్యాన్ని ఉపయోగించుకోగలరు. Tirumala కొండపై ఆఫ్లైన్లో రూమ్కి రిజిస్ట్రేషన్ చేసుకునే కౌంటర్ ఎక్కడ ఉంది, అక్కడికి ఎలా చేరుకోవాలి అనే దానికి సంబంధించి, ఇంకా లాకర్స్ ఇచ్చే నాలుగు ప్రదేశాలు ఎక్కడ ఉన్నాయి, అక్కడికి ఎలా చేరుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్లో రెండు వీడియోస్ని షూట్ చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ రెండు వీడియోస్ యొక్క లింకులు ఈ video కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోస్ని కూడా ఒకసారి చూడగలరు. ఇకపోతే Tirumala స్వామివారి దర్శనార్థం వచ్చే ప్రతి ఒక్క భక్తులు కూడా తప్పనిసరిగా ఆధార్ కార్డ్ అనేది తీసుకురావాలండి. ఎందుకని అంటే మీరు ఆఫ్లైన్ టోకన్స్ కావచ్చు, అకామిడేషన్ కావచ్చు, దర్శనంకి వెళ్ళాలి అన్నా దేనికైనా కూడా ఆధార్ కార్డ్ అనేది మ్యాండటరీ. అంటే Tirupati లో ఆఫ్లైన్లో ఇస్తున్న ఎస్ఎస్టీ టోకన్స్ కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకన్స్ను కావచ్చు, Tirupati లో అయినా Tirumala లో అయినా మీరు ఆఫ్లైన్లో అకామిడేషన్ పొందాలి అన్నా, ఇంకా Tirumala కొండపై ఆఫ్లైన్లో మొదటి గడప ఆర్జిత సేవలకి లక్కిడిపు ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అన్నా, మీరు ఆల్రెడీ ఆన్లైన్లో దర్శనం టికెట్ని కానీ అకామిడేషన్ కానీ బుక్ చేసుకో ఆ దర్శనం టికెట్ ద్వారా మీరు స్వామివారి దర్శనం చేసుకోవాలి అన్నా, ఆన్లైన్లో బుక్ చేసుకున్న అకామిడేషన్ ద్వారా మీరు ఆ రూమ్లోకి చెక్ ఇన్ అవ్వాలి అన్నా, వీటన్నింటికీ కూడా ఆధార్ కార్డ్ అనేది మ్యాండటరీ. కావున Tirumala స్వామివారి దర్శనార్థం వచ్చే ప్రతి ఒక్క భక్తులు తమ యొక్క ఆధార్ కార్డ్స్ని తమ వెంట తీసుకొని రావాల్సిందిగా కోరుచున్నాను. మీ వద్ద ఒరిజినల్ ఆధార్ కార్డు ఉంటే కంపల్సరీ ఒరిజినల్ ఆధార్ కార్డునే తీసుకురండి. In case original Aadhaar card లేకపోతే మీ నేము, మీ ఆధార్ నెంబరు, మీ ఫోటో ఈ మూడు కూడా బాగా క్లియర్గా కనిపించే ఆధార్ జిరాక్స్ను తీసుకొస్తే యాక్సెప్ట్ చేస్తారండి. కంపల్సరీ జిరాక్స్ కానీ ఒరిజినల్ కానీ ఆధార్ ఈ రెండిట్లో ఏదైనా ఒకటి ఉండాలి. అంతేకాని మొబైల్లో ఆధార్ ఉంది, మొబైల్లో మేము ఆధార్ చూపిస్తాము అంటే మొబైల్ ఆధార్ అనేది యాక్సెప్ట్ చేయరు. సాఫ్ట్ కాపీ అనేది కంపల్సరీ ఆధార్ ఉండాలండి. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత Tirumala దర్శనం వివరాలను ఇంకా ప్రస్తుత Tirumala వాతావరణానికి సంబంధించి తెలియచేసే ప్రయత్నం చేశానండి. ఈ video మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే share చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే Tirumala Tirupati దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.